హాయ్ అండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. మనిషి జీవితంలో చాలా మంది ఒకే మాట అంటూ ఉంటారు, డబ్బు ఉంటే చాలు అన్నీ వస్తాయి. కానీ నిజంగా అలా ఉందా? డబ్బుతో మనం వస్తువులను కొనగలము, కానీ జీవితంలో అసలైన ఆనందం ఇచ్చే కొన్ని విషయాలు మాత్రం డబ్బుతో కొనలేము. మనిషికి డబ్బు చాలా అవసరం, కానీ డబ్బు కన్నా విలువైనవి మూడు. అవి ఆరోగ్యం, సంబంధాలు, పేరు, ప్రతిష్ట. ఆరోగ్యం. మన దగ్గర డబ్బు ఉన్నా ఆరోగ్యం లేని వాడి జీవితం అసలు సుఖంగా ఉండదు. మనకు ఉన్న నిజమైన సంపద మన ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటే మనం పనిచేస్తాం, ఆనందిస్తాం, కలలు నెరవేర్చుకుంటాం. అందుకే ప్రతిరోజు కొంత సమయం మన శరీరం కోసం వెచ్చించాలి. వ్యాయామం, యోగా, మంచి ఆహారం, సక్రమైన నిద్ర ఇవి నిజమైన ఇన్వెస్ట్మెంట్. రెండు, సంబంధాలు. మనుషుల మధ్య బంధాలు లేకుంటే డబ్బుతో ఏమి ప్రయోజనం? అలాగే మన దగ్గర ప్రేమించే వాళ్ళు లేకుంటే డబ్బు ఉన్నా విలువ లేదు. సంబంధాలు లేకుంటే మనం ఒంటరిగా అయిపోతాం. ఒంటరితనం ఎంత పెద్ద శిక్ష అంటే అది డబ్బుతో పోయేది కాదు. మనసారా కాపాడే సంబంధాలు ఉంటే మనం ఏ కష్టమైనా ఎదుర్కోగలుగుతాం. ప్రశ్నలు, సమస్యలు, దుఃఖం ఇవన్నీ స్నేహితులు, కుటుంబం ఉంటే చాలా చిన్నవిగా అనిపిస్తాయి. అందుకే డబ్బు కోసం పరుగులు తీయడంలో బిజీగా ఉండి మన బంధాలను మర్చిపోకండి. రోజు కొంత సమయం కుటుంబానికి ఇవ్వండి. మూడు, పేరు ప్రతిష్ట. పేరు ప్రతిష్ట ఇది డబ్బుతో ఎప్పటికీ కొనలేము. ఒకవేళ మన దగ్గర చాలా డబ్బు ఉన్నా మన గురించి అందరూ చెడు మాటలు మాట్లాడితే, గౌరవం లేకపోతే ఆ డబ్బు విలువ ఏమిటి? పేరు ప్రతిష్ట అనేది మనకి తరం తరాలుగా నిలిచిపోయే సంపద. డబ్బు వస్తుంది, పోతుంది, కానీ మన కీర్తి, మన మంచితనం, మన గురించి ప్రజలు చెప్పే మాటలు ఇవి ఎప్పటికీ నిలిచి ఉంటాయి. అందుకే మనం ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి, ఇతరులకు సహాయం చేయాలి, ఎవరినీ బాధ పెట్టకూడదు. అప్పుడు మనకు డబ్బుతో కొనలేని గౌరవం దక్కుతుంది. మనమంతా జీవితంలో డబ్బు కోసం పరుగులు తీస్తూనే ఉంటాం, కానీ నిజమైన సంపద ఏమిటంటే ఆరోగ్యం, సంబంధాలు, పేరు ప్రతిష్ట. మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మన సంబంధాలను ప్రేమిద్దాం, మన పేరు ప్రతిష్టను నిలబెట్టుకుందాం. అప్పుడు మన జీవితం సంపూర్ణంగా ఉంటుంది. అదే అసలైన ధనం అవుతుంది.